ఇది ఒక కొడుకు పైన ప్రేమ కలిగిన తండ్రి మరియు కృతజ్ఞత లేని ఒక కొడుకు కథ. తండ్రి పేదరికంలో ఉన్నా కానీ కొడుకుని ఉన్నత స్థాయిలో చూడాలనుకుంటున్నాడు. కానీ తన పేదరికాన్ని దాచిపెట్టి సమాజంలో గొప్పలు చెప్పుకుంటూ కృతజ్ఞత లేకుండా ఆ కొడుకు పెరుగుతున్నాడు. వీరి మధ్య జరిగిన ఈ కథ చూద్దాం.
అబ్రాము, అబ్రాము, ఎక్కడున్నావు?
అమ్మా మీరా? రండమ్మా, కూర్చోండి. బాగున్నారా?
బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నానమ్మా. దేవుని దయ వల్ల చల్లగా ఉన్నాము. నేను నా కొడుకు సంతోషంగా ఉన్నామమ్మా. ఏంటమ్మా ఇలా వచ్చారు?
ఏం లేదు, సేఠ్జీ అందరికీ జీతాలు ఇస్తున్నారు. నీ జీతం కూడా తీసుకొచ్చాను, నీకు ఇద్దామని వచ్చా ఇటు సైడు.
చాలా సంతోషం అమ్మా,
ఇదిగో నీ జీతం.
చాలా సంతోషం అమ్మా. దీనికోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. నా కొడుకు పెద్ద కాలేజీలో చదువుకున్నాడమ్మా. బాగా చదువుకోవాలి, మంచి స్థితిలో నా కొడుకు ఉండాలమ్మా. ఎలాగైనా నా కొడుకు మంచి స్థితిలో ఉండాలి. ఇదిగో ఫీజు కట్టాలని అడుగుతూ ఉన్నాడు. దీనికోసం చాలా ఎదురు చూస్తున్నానమ్మా. ధన్యవాదాలు.
సరే సర్లే కానీ
నాకు ఒక చిన్న విన్నపం ఉందమ్మా.
చెప్పు, ఏంటిది?
మీరు ఏమనుకోకపోతే, మీరు వెళ్ళే దారిలో ఆ పెద్ద కాలేజ్ ఉంది కదా, అక్కడ నా కొడుకు ఫీజు కడతారా?
ఆ, ఆ. సరే సర్లే, కడతాలే కానీ ఎందుకు నీకు ఒంట్లో బాగాలేదు, ఆస్తి గట్రా లేదు, పొద్దున్న దాకా పని చేసి నీ కొడుకునంత పెద్ద కాలేజీలో చదివించడం అవసరం నీకు ఇప్పుడు?
కరెక్టేనమ్మా, కానీ నా కొడుకు చిన్నప్పటి నుంచి చాలా ప్రేమగా పెంచుకున్నాను. ఎలాగైనా నా కొడుకును ఒక మంచి స్థితిలో చూడాలి అని ఎప్పుడు కలలు కంటూ ఉంటానమ్మా. ఆ కలలు కండానికి ఎంత ఖర్చైనా పర్లేదు, ఎంత పెద్ద కాలేజ్ అయినా నా కొడుకుని నేను చదివిస్తానమ్మా. దయచేసి నాకు ఒక్క సహాయం చేసి పెట్టండి అమ్మా.
నీ కొడుకు మీద నీకున్న ప్రేమ చూసైనా చేస్తాలే.
ధన్యవాదాలమ్మా.
మంచిది.
కొడుకు కోసం ఇంత తాపత్రయపడుతున్న తండ్రి, కానీ ఆ కొడుకు ఏం చేస్తున్నాడు?
Hi Keerthi. Hi Lavanya.
Hi.
ఇక్కడే జాయిన్ అయ్యావా?
అవును, ఎలా ఉన్నావు?
బాగున్నాను. కాలేజ్ చూసావా?
మస్తు పెద్ద కాలేజ్ అబ్బా, సూపర్ ఉంది తెలుసా?
ఏ హాయ్ లావణ్య, హాయ్ కీర్తి, మీరు ఈ కాలేజేనా?
హాయ్. అరే అందరం ఈ కాలేజే, మనమేనా ఇంకెవరైనా ఉన్నారా?
మన సీనియర్ పవన్ ఉన్నాడు కదా, పవన్ కూడా ఈ కాలేజే.
సీనియరా?
యా, మన సీనియర్ పవన్ కూడా ఈ కాలేజే చదువుతున్నాడు.
ఓ.
పవన్ దగ్గర మస్తు పైసలు ఉంటాయి అబ్బా, మనం మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు.
ఆ.
Hi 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 hi, మీరందరు ఈ కాలేజేనా?
hi.
మీరు ఒకటి గమనిస్తున్నారా? యాపిల్ వాచ్ తీసుకున్నా, జార్డన్ షూస్ తీసుకున్నా, పైసలకైతే మన దగ్గర కరువు లేదబ్బా.
ఓ, సాయంత్రం పబ్కి వెళ్దామా?
తప్పకుండా పోదాం.
పబ్కి వెళ్దాంలే కానీ నీకు తెలుసా స్టూడెంట్ ఎలక్షన్స్ ఉన్నాయంట?
స్టూడెంట్ ఎలక్షన్స్ అంటే మన పవన్ అయితే యాప్ట్ ఉంటాడేమో.
యా యా, దానికి డిపాజిట్ ఒక 2 lakhs అయిందంట మామ.
నో బ్రో, నువ్వు నుంచుంటావు. 2 lakhsేగా, పైసల గురించి నా దగ్గర ఏం టెన్షన్ లేదబ్బా. డబ్బుల సంగతి నేను చూసుకుంటా, క్యాంపెయినింగ్ సంగతి మీరు చూసుకోండి. ఎలక్షన్ గెలవంగానే అందరం పబ్లో పార్టీ చేసుకుందాం, ఓకే? చలో చూసుకుందాం, రైట్.
చేసుకుందాం, రైట్ మరి.
నానా నానా
బాబు వచ్చావా నాయనా? రా నాయనా, తిన్నావా? బాగున్నావా నాయనా?
బాగానే ఉన్నా కానీ ఇవన్నీ నాకు తెలియదు. నాకు అర్జెంటుగా నువ్వు ఏం చేస్తావో తెలియదు. నాకు 2 లక్షలు కావాలి అంతే.
2 లక్షలా? ఇప్పటికిప్పుడు 2 లక్షలంటే నా దగ్గర అంత డబ్బులు లేవు నాయనా. మొన్ననే కదా నీ కాలేజీ ఫీజు కట్టాను. ఇప్పుడు 2 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? అయ్యో దేవా, నా కొడుకు ఎలాగైనా డబ్బులు ఇవ్వాలి. నా దగ్గర అంత డబ్బులు లేవు నాయనా.
అవన్నీ నాకు తెలియదు, నువ్వేం చేస్తావో తెలియదు. నాకైతే 2 లక్షలు కావాలి అంతే.
ఆగు, ఇదిగో నా దగ్గర నేను దాచిపెట్టుకున్న డబ్బులు ఈ 40,000 ఉన్నాయి బాబు. ఇంతకు మించి నా దగ్గర లేవు నాయనా. నీకు ఎలాగైనా మిగిలిన డబ్బులు నేను తీసుకొచ్చిస్తాను బాబు. ఈ 40,000 తప్ప నా దగ్గర ఏం లేవయ్యా.
సర్లే, మిగిలిన డబ్బులు రెడీ చేయపో.
అయ్యో, నా కొడుకు ఏ కష్టంలో ఉన్నాడో ఏమో, డబ్బులు అవసరం వచ్చింది. ఎలాగైనా నా కొడుక్కి నేను కష్టం తీర్చాలి. అయినా నా దగ్గర డబ్బులు లేవే, ఎలా చేయాలి? సేఠ్జీని అడుగుతాను. సేఠ్జీ అయితే నాకు డబ్బులు ఇస్తాడు. కానీ ఎన్నోసార్లు అప్పు చేశానే సేఠ్జీ దగ్గర. అయినా పర్లేదు, కాళ్ళ మీద పడైనా ఎలాగైనా కూడా నన్ను సేఠ్జీని డబ్బులు అడుగుతాను. నా కొడుకు కష్టం తీరితే నాకు అదే చాలు, అంతకన్నా నాకేమొద్దు. నేను సేఠ్జీ దగ్గరికి వెళ్తాను.
సేఠ్జీ గారు, సేఠ్జీ గారు బాగున్నారయ్యా?
అబ్రాము, బాగున్నావా?
బాగున్నాను సేఠ్జీ గారు, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. ఏం సంగతి?
ఏం లేదు, కొంచెం నా కొడుక్కి డబ్బులు అవసరం వచ్చింది. మీ దగ్గర కొంచెం డబ్బులుంటే ఇస్తారేమో అని అడగడానికి వచ్చాను సేఠ్జీ గారు.
డబ్బులా? కొన్ని రోజుల క్రితమే ఇచ్చాను కదా నీకు డబ్బులు, ఇంకా తిరిగి ఇవ్వలేదు నీవు, మళ్ళీ డబ్బులు అడుగుతున్నావే.
అలా అనకండి సేఠ్జీ గారు, నేను కష్టం చేసైనా మీ దగ్గర ఇంకొంచెం ఎక్కువ పని చేసైనా కూడా మీ అప్పు నేను తీర్చేస్తాను సేఠ్జీ గారు. ఈ ఒక్కసారికి నాకు ఇస్తే అంతకు మించి నాకు ఏం అవసరం లేదు సేఠ్జీ గారు.
ముందు తీసుకునే డబ్బులు ఇచ్చిన తర్వాతనే వేరే డబ్బులు అడగాలి మళ్ళీ. ఇప్పుడు మాత్రం నేను అస్సలు ఇవ్వలేను.
అంత మాట అనకండి సేఠ్జీ గారు, ఒక్కసారి దయుంచి కొంచెం అదేదో ఇస్తారా?
లేదు, ఇవ్వలేను.
మీ కాళ్ళు పట్టుకుంటాను సేఠ్జీ.
ఏమిది? ఇవ్వలేనని అర్థమదా?
ఈ ఒక్కసారికి సేఠ్జీ గారు.
లేదు లేదు, ఇవ్వలేను.
అమ్మ మీరన్నా కొంచెం చెప్పండి అమ్మా.
పర్లేదులేండి సేట్జీ, మన దగ్గర నుండి ఎన్నో ఏళ్ళ నుండి పనిచేస్తున్నాడు కదా, ఈ ఒక్కసారి వదిలేసేయండి.
నీకు తెలుసు కదా ఎన్నిసార్లు ఇచ్చాము, తిరిగి ఇచ్చాడా?
లేదు కానీ కొడుకు మీద ప్రేమతోటే కదా మన దగ్గరైనా పనిచేసేది నమ్మకంగా.
సరే, నువ్వు చెప్తున్నావని ఇద్దాం అనుకుంటున్నాను, చూసుకోవాలి సంగతి ఏంటి, ఎంత కావాలో ఇచ్చే.
సరే సేట్జీ, ఎంత కావాలి?
ఎంతైనా పర్లేదమ్మా, ఎంతో కొంత.
ఇంత తీసుకో.
సంతోషం అమ్మా, ధన్యవాదాలమ్మా. నా కొడుక్కి వెళ్ళి నేను ఇస్తాను, నా కొడుక్కి నేను ఇస్తాను.
లావణ్య, నిన్న పవన్ బిర్యానీ పార్టీ ఇచ్చాడు. బిర్యానీ మస్తుగా ఉంది అసలుకి.
అరే బిర్యానీ తిన్నారా? నేను మిస్ అయిపోయినా అబ్బా మళ్ళా.
ఆ,
కానీ పాపతో పార్టీకి పోయినాలే నేను.
ఓ ఓకే ఓకే. ఏంది ఇటు వస్తున్నాడు? ఎట్లా ఉన్నాడు ఏంది?
ఎవరు?
బాబు,
ఇటు వస్తున్నాడు.
చిచి.
ఆ,
ఇక్కడ పవన్ అని
పవనా? ఏం మనోడు అడుగుతున్నాడు?
కొంచెం పిలుస్తారా అయ్యా పవన్ని?
పవనా? పవన్, పవన్, నీకోసం ఒకరు వచ్చారు పవన్.
ఆ? ఎవరు?
ఏదో చూస్తే ఒకలాగున్నాడు.
బాబు, నాన్న నేను.
ఇతనా? మా నాన్న దగ్గర పనిచేస్తాడబ్బా ఇతను.
ఓ.
అంత మాట అనకయ్యా, ఇదిగో నువ్వు అడిగిన డబ్బులు తీసుకొద్దామని వచ్చాను.
సర్లే నువ్వు వెళ్ళు.
ఏ?
నా కొడుకు నన్ను అవమానించినా పర్లేదు, నా కొడుకు కష్టం నేను తీర్చాను. అంతకు మించి నాకు ఇంకా ఏం ఆనందం ఉంది? దేవుడా స్తోత్రములయ్యా, నా కొడుకు కష్టం నేను తీర్చాలనుకున్నాను, తీర్చాను. పాపం ఏ కష్టంలో ఉన్నాడో ఏమో. స్తోత్రం తండ్రి. అబ్బా
అబ్రాము, అబ్రాము, అబ్రామ్ ఏంటి పడిపోయి ఉన్నాడు? అయ్యో ఏమైందో? అరే అబ్రామ్ చనిపోయాడు. ఎలా ఇప్పుడు? సేఠ్జీకి ఎలా అయినా చెప్పాలి అర్జెంటుగా వెళ్ళి.
నాన్నా, నాన్నా, ఎక్కడికి వెళ్ళాడు ఈయన? నాన్నా, ఏడబ్బా
పవన్,
సేఠ్జీ ఎలా వచ్చారు?
నేను కలిసి వెళ్దామని వచ్చాను. మీ నాన్న గురించి తెలియదా నీకు?
మా నాన్నకేమైంది?
ఎట్లాంటి కొడుకు అయ్యా నువ్వు? మీ నాన్న చనిపోయాడు, 2 రోజులు అయింది చనిపోయి.
మా నాన్న చనిపోయాడా?
అవును,
ఇది ఎప్పుడు జరిగింది?
చనిపోకముందు ఒక లెటర్ రాశాడు. నేను పని చేసింది కొంచెం డబ్బులు ఉన్నాయి, అదే నీకు ఇచ్చి వెళ్దామని వచ్చా, తీసుకో ఇది.
బాబు నాయనా, ఎప్పటి నుంచో నీకు ఈ విషయం చెప్దామనుకున్నాను, కానీ నాకెప్పుడు సమయం రాలేదు. ఇదిగో ఇప్పుడు ఈ సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చిన్నప్పుడు సరుకులు తీసుకొద్దామని నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు, తిరిగి వస్తున్నప్పుడు మన పక్కింటి ఆయన పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చాడు. అయ్యా, మన ఇల్లు తగలబడిపోతుందని చెప్పినప్పుడు నా చేతుల్లో సరుకులు అక్కడికక్కడే పడేసి పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి చూసేసరికి మన ఇల్లంతా కూడా తగలబడిపోతుంది బాబు. ఆ నిప్పుల్లో నువ్వు అమ్మ చిక్కుకుపోయారని తెలిసినప్పుడు ఇంక ఏమీ ఆలోచించకుండా వెంటనే ఆ ఇంట్లోకి దూకేశాను. అలా నేను చూసినప్పుడు ఆ నిప్పుల్లో పడి అక్కడికక్కడే అమ్మ చనిపోయింది బాబు. కానీ నీ ఏడుపు వినపడుతుంటే ఎక్కడున్నావా అని చూస్తే నిన్ను ఒక బుట్ట కింద దాచిపెట్టి తను చనిపోయింది. ఆ బుట్ట కింద ఉన్న నిన్ను నేను నా హృదయానికి తీసుకొని ఏ మచ్చ తగలకుండా, ఏ నిప్పు నీ పైన పడకుండా నేను జాగ్రత్తగా నిన్ను బయటికి తీసుకొని వచ్చేసాను బాబు. అలా బయటకు వస్తున్నప్పుడు నా పైన నిప్పు రవ్వంతా కూడా పడి అదంతా నేను ఇలా కాలిపోయానయ్యా, నా శరీరం అంతా కూడా కాలిపోయింది. కానీ నిన్ను నేను క్షేమంగా బయటకు తీసుకురాగలిగాను. అంతకు మించి నాకు ఇంకేముంది బాబు, నిన్ను నేను రక్షించుకోగలిగాను.
ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండు నాయనా, బాగా చదువుకో, వాక్యంలో ఉండు, దేవునితో ఉండు బాబు. చెడు సహవాసాలు చేయకుండా నువ్వు దేవునితో ఉండమని వేడుకుంటున్నాను. ఇట్లు మీ నాన్న ప్రేమతో.
అయ్యో అయ్యో అయ్యో, క్షమించు నాన్న, ఎప్పుడు నీ మాట వినలేదు నాన్న. అయ్యో అయ్యో, దయచేసి క్షమించు నాన్న. నువ్వు బతుకున్నప్పుడు ఎప్పుడు నీ మాట వినలేదు నాన్న, క్షమించు నాన్న. బతుకున్నంతకాలం ఎప్పుడు నాకు యేసు ప్రభు గురించి చెప్పేవాడివి నాన్న, ఎప్పుడు వినలేదు నాన్న, క్షమించు నాన్న. ఇప్పుడు నువ్వు నా పక్కన లేవు నాన్న. కనీసం నువ్వు చెప్పిన మాటలన్నా వింటాను నాన్న, యేసు ప్రభు గురించి చెప్పిన మాటలు నాన్న. ఇక నుంచి బ్రతికే ప్రతి క్షణము నాన్న మీకు దేవుడికి కృతజ్ఞతగా, మీకు కృతజ్ఞతగా బ్రతుకుతాను నాన్న. దయచేసి క్షమించు నాన్న, క్షమించు.
చూశారు కదా, ఆ తండ్రి చేసిన త్యాగం, ఆ తండ్రి ప్రేమ ఆ కొడుక్కి ఉన్నంత వరకు దాని విలువ తెలుసుకోలేకపోయాడు. కానీ తండ్రి దూరం అయ్యాక ఆ తండ్రి త్యాగాన్ని తెలుసుకొని ఆ కొడుకు ఎంతో దుఃఖపడ్డాడు. యోహాను 3:16లో చెప్పినట్టు మనల్ని ఎంతగానో ప్రేమించిన ఆ తండ్రి ఆయన యెహోవా మన పాపమును తుడిచిపెట్టి ఈ లోకానికి మన కోసం క్రీస్తు రూపంగా వచ్చి ఆ కల్వరి శిలువ పైన త్యాగమయ్యారు. ఆయనతో మనము కూడా పాపమునకు శిలువ పైన చనిపోయి మూడవ దినాన పాపము పైన విజయము పొందుకొని ఉన్నాము. కాబట్టి అంతటి ఆ గొప్ప త్యాగాన్ని ప్రతి నిత్యము గుర్తుంచుకొని కృతజ్ఞతతో కలిగి ఉందాము.